లోకం పుట్టి ఏండ ముందాల దేవుడు భూమి తయారు కితాన్. వాండ్రు భూమి ఆకాశం వన్ మనికింగ్ విజ్జు తయారు కితాన్. మాటు దేవుడు పుట్టిస్తకింగ్ విజ్జు సుట్టివెలే అకెంగ్ ఎస్సో బొమ్మాన్ లెక్కన మహే. దేవుడు కితికింగ్ విజ్జు నెగికింగే. ఆయకెంగ్ విజ్జు నెగికాన్ పెరికాన్ సత్తుమనికాన్ ఇజి తోరిస్నే. దేవుడు విజ్జు రకం కని మొక్కెంగ్ని మరి విజ్జు రకం కని జంతువు పుట్టిస్తాను. నస్తి వెలే మొదహి రోకుదింగ్ కాణెల్ ఇసుకదాం తయారు కితాన్రే వన్ని మూంజి బొరతు పాణం సిన్ని ఊపిరి తూబితాన్. మొదోహి లోకుదింగ్ ఆదము ఇజి కూక్తాన్. అయవెలే ఆదముంగ్ తోడు మన్రేంగెజి దేవుడు ఉండ్రి బోదల్ దింగ్ తయారు కితాన్. దన్నింగ్ అవ్వ ఇజి కూక్తాన్. వనివెట కూడ్జి పాడ్జి సర్దాదాంగ్ మన్రేంగెజి వని మూర్తి దన్ దేవుడు వరింగ్ తయారు కితాన్. ఏదేను ఇన్ని గొప్ప నెగ్గి తోటదు వని ఎదురు నండో సర్దదను వారు బతికితారు. అబ్బే బాధ సిలేద్, సావు సిలేద్. దేవుడు ఆదాము వెట ఈహు వెహ్తాన్. నేను విజ్జు మరే కాని పట్టుకు తినరింగ్ ఆనద్ గాని యా ఉండ్రి మరతి పట్టుకు తినుమా. మీరు ఆ మరతి పట్టుకు తిహింగా సానిదేర్. గాని ఉండ్రి నాని దయ్యంకులో ఈ పెరికెనాతి సైతాను అవ్వాదింగ్ ఆశ తోరిస్తాను. అది ఆయా పండు కండెక్ తిహాద్. దాని మాసి బతిహాన్. వెట్టనే దేవుని వెట వరింగ్ మహి సంబంధం తెవితాద్. దేవుడు పరిశుద్ధమాతికన్ వని ఎదురు పాపం కినికర మన్రేంగట్ ఏర్. అందెంగే ఆదముంగ్ అవ్వెంగ్ దేవుడు తోటదన్ పేరితాన్. వారు వని లొంగితిన్ యా బాధెంగ్ ఆతార్. దనితన్ ఆదముని అవ్వ మరి వారి వెనక హికర్ విజ్జు బాధని సావు పొందితార్. గాని దేవుడు లోకురింగ్ ప్రేమిసినే మహన్. వారు మర్జివాజి వనివెట మన్రేంగ్ ఉండ్రి సరి తయారు కిత ఇట్త మహాన్. దేవుని వెట ఎల్లకాలం మంజిని వందింగ్ లోకురింగ్ వాని శిక్షదాన్ తప్రిస్తేంగ్ వాండ్రు ఏర్పాటు కితి ఉద్దేశం వందింగ్ దేవుని మాట వెక్సినాద్. దేవుడు ఉద్దేశంకు కొక్కు అబ్రహాముని ప్రవక్తెంగ్ తోరిస్తాన్.
అబ్రహాము దేవుని నమ్మిజి గౌరవం సితాన్. వన్నింగ్ని లోకం ది విజ్జేరింగ్ దీవిస్న ఇజి దేవుడు పరవాణం కితాన్. సమ్దరం ఒడ్డు ది ఇసుక వజ ఆకాశం ది సుకెంగ్ వజ నండొండార్ తెగంగని వరింగ్ సీనా ఇజి పరవాణం కితాన్. అబ్రహాము దేవుడిదింగ్ నమ్మితాన్. అందెంగే నీతి నిజాయితీ మన్నికనిజి దేవుడు వన్నింగ్ కూక్తాన్. దేవుడు కూలయేనిజి వన్నింగ్ కూక్తార్. ఉండ్రినాండింగ్ దేవుడు వని ముస్కు నమ్మకం మంజి ఆడ్రెంగా లొంగిజినాన్ రా ఇజి అబ్రహాముంగ్ పరిసకితాన్. వని మరసింగొసి పూజ సీదెంగిజి అబ్రహాము వెహ్తాన్. వని ఒరెన్రే మరసి వెటని నండొండార్ కొడోరింగ్ కినాయిజి దేవుడు పరవాణం కితానిజి అబ్రహాము నెస్తాన్. అహింగ్ బా వనింగ్ నమిజి లొంగితాన్. అందెంగే దేవుడు దింగ్ పూజ సీదెంగ్ వని మరసింగ్ సప్తెంగిజి తయారతాన్. అబ్రహాము వని కూడా ముసుకు పెహ్తాన్. గాని దేవుడు అబ్రహాము నీ కొడుదింగ్ హానికిమా, నీను నంగి తీయలాజి లొంగిజినికి ఇజి నాను నెస్నా. నస్తివెలే అబ్రహాము డగ్రు ఉండ్రి మెండపోతు గొర్రెదింగ్ సుడతాన్. దాన్ని కొమ్కు లటా సెహే యాత మహాద్. అందంగే అబ్రహాము దేవుని స్థితి ఆ మెండపోతుదింగ్ లాగితన్రే వాని మరసింగ్ బదులు పూజ సితాన్. అబ్రహాము మరసింగ్ బదులు దేవుడు మెండపోతు గొర్రెదింగ్ పూజ వందింగ్ సీజి లోకురు ముస్కు వనింగ్ మని నండో ప్రేమ తోరిస్తాన్. వని ప్రేమ మరెను ముస్కు ఒరే నెగ్గి బుబ్బ తోరిస్ని నన్నిక లోకుర్ సాని దానికి బదులు ఉండ్రి ఆఖరి పూజ ఏర్పాటు కితిక నెస్పిస్తాన్. సేనకాలం ముందాలే దేవుడు ప్రవక్తల వెట వెహ్తాన్గే ఆదాము కొడోరింగ్ బదులు ఇన్ని పాపం సిల్లి ఓరేన్ పూజ అజ్జి సాని మందింగ్ పోక్నాన్లే ఈజీ వాండ్రు వారి.